ఆయనే మన ఆయన. ఎవరండి ఆయన? నా యేసయ్యా. నీ దేవుడు ఎవరో నీకు తెలిస్తే నువ్వు అంత ధైర్యంగా బతుకుతావండి. నీ దేవుడు ఎవరో నీకు తెలిస్తే ఆయన ఆశించిన స్థాయిలో నీవు జీవిస్తావండి. ఆయన ఎంత పరిశుద్ధుడో తెలిస్తే నువ్వు పరిశుద్ధంగా ఉండాలని ఆశిస్తావండి. అందరూ పురుషుల గురించి చెప్తున్నాను, సిస్టర్స్ ఏమనుకుంటారో ప్రభువా అంటే చెప్పు అన్నాడు దేవుడు. ఎంతమందికి ఎస్తేరు తెలుసండి? ఇక్కడ బైబిల్లో ఎస్తేరు ఒక అనాథ, తల్లిదండ్రులు లేనిది. అనాథ అంటే మనందరం అయ్యో పాపం అంటాం కదా. కానీ దేవుడు ఆ అనాథను ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడంటే రాణి అయినది. కారణం, దిగులు పడలేదు. మొర్దెకై సంరక్షణలో, మొర్దెకై పెంపకంలో విశ్వాసం నేర్చుకుంది, ప్రార్థన నేర్చుకుంది, పరిశుద్ధత నేర్చుకుంది. తన ముఖములో దేవుని వర్చస్సుంది. ఎంతమందిని తీసుకొచ్చినా ఎస్తేర్ను కోరుకున్నాడు రాజు. రాజుగారి ముందు నిలబెట్టాల్సి వచ్చినప్పుడు రాజుగారి కోస్ ధన ఏమంటారు దాన్ని, మరి ఆ యొక్క నగలు, బంగారాలు, వస్తువులు, వైడూర్యాలు అవన్నీ ఉన్న తీసుకెళ్ళి ఏం కావాలో పెట్టుకోమ్మా అంటే మిగిలిన చాలామంది అమ్మాయిలు ఉన్నారట. అందరూ మొత్తానికి పెద్ద పెద్ద పోగులు, జడగంటలు, ముత్యాల పేర్లు, వడ్డాణాలు ఇవన్నీ ఏం తెలియదు మీకు. మొత్తం ముంచేసుకున్నారు. 4-5 శారీసు, జరీ శారీస్ వేసేసుకున్నారు. ఎస్తేరు దగ్గరకు తీసుకోమ్మా, ఏం కావాలో వేసుకో అంటే ఆమె అంది, అయ్యా నాకేం అక్కర్లా, కానీ నేను రాజుగారి దగ్గరికి వెళ్ళాలి కాబట్టి రాజుగారికి ఏదైతే ఇష్టపడతాడో అది నువ్వు చెప్పు, అది నాకు ఈ చాలు. నా అలంకరణ ఎవరి కొరకు? మీరు వస్త్రధారణ చేసేది ఎవరి కొరకు? మీరు స్టైల్గా, చక్కగా, నాజూగ్గా తయారయ్యేది ఎవరి కొరకు? బస్సులో ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని చూడాలనా? రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని చూడాలనా? మీ కొలీగ్స్ అంతా చూసి నీ చుట్టూ చేరాలనా? ఎవరి కొరకు? నా రాజు కొరకు, నా రాజు కొరకు, నా రాజు కొరకు. నా దేవుడు మెచ్చే ఆభరణలు, అలంకరణ ఏదైనా పర్వాలేదు, అది నాకు ఇష్టమైన ఇష్టం కాకపోయినా పర్వాలేదు. నా రాజును నేను సంతోష పెట్టాలి, నా యేసయ్యను నేను సంతోష పెట్టాలి. స్టేజ్ మీద ఇంతమంది ముందు నిలబడాలంటే కొంచెం ఆకృతి ఉండాలి కాబట్టి ఎన్ని తగిలించుకోవాలండి.
ఇదే కొండ జాతర వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడైతే ఎంత తేలిక బట్టలు అయితే వేసుకొని వెళ్తాం. We are the representatives of God. మనం ఆయన అంబాసిడర్స్. నువ్వు క్రైస్తవుడు అయినప్పుడు నీ వస్త్రధారణ సరిగ్గా ఉండాలి, నీట్గా ఉండాలి, డిసిప్లిన్ డీసెంట్గా ఉండాలి, నీ ముఖంలో కళ ఉండాలి. లేకపోతే ఎవడు అడుగుతాడండి నీ దేవుడు నాకు కావాలని? నువ్వు నమ్ముకున్నావు చాలే దరిద్రుడా, మళ్ళీ నన్ను నమ్ముకోమంటే ఏంటంట? చాలామంది అనుకుంటారు వస్త్రాలు మనిషికి అందాన్ని ఇస్తావని. కాదు, మనిషి వస్త్రాలకు విలువనిస్తాడు, విలువనిస్తాయి. అర్థమైందండి? మన వస్త్రాన్ని బట్టి మనకు మర్యాద ఎవరు, మన యొక్క జీవితాన్ని బట్టి, మన యొక్క దేవుడిచ్చినటువంటి అందమైన శరీరాన్ని బట్టి ఆ వస్త్రాలకు విలువ వస్తుంది అంతే. నేను నా దేవుని సొత్తు, నేనేం చేసినా ఆయన కొరకే. ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేయండి. ఏ రోజు మీ జీవితంలో మరపు రాని రోజుగా మారాలి. ఈరోజు మీ జీవిత గమ్యాన్ని మార్చిన రోజుగా మారాలి. This is the beginning and not the end. Over the years నీలో ఉన్న దాగి ఉన్న దేవుని ప్రణాళిక, దేవుని ఆలోచనలు, దేవుని ఉద్దేశములు సడన్గా యెహోషువను దేవుడు కోరుకోలా, సడన్గా యోసేపును అభిషేకించలా, సడన్గా ఎస్తేరును ఏర్పాటు చేసుకోవాలా, సడన్గా గిద్యోనును పిలవలా. దేవుని అనాది సంకల్పము చొప్పున పిండముగా ఉన్నప్పుడే నిన్ను చూచిన దేవుడు నీ కొరకు ఆశ పెట్టుకొని నీతోనే మాట్లాడుతున్నాడు, నిన్నే దర్శించాలని ఆశిస్తున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ నామంలో కూడి వచ్చిన మమ్మల్ని చూడయ్యా. శరీర కార్యాలకు చోటిచ్చి, అపవిత్రమైన లైంగిక కార్యాలకు చోటిచ్చి తమను తాము అపవిత్రపరుచుకున్న వారిని నీ రక్తముతో కడిగి శుద్ధులుగా చేసి నిన్ను మహిమపరచుటకు సహాయము చేయ్యా. సంకుచితమైన మా ఆలోచనలు విడిచి భూమికి ఆకాశం ఎంతెత్తున్నదో అంతెత్తైన ఆలోచనలు కలిగిన నీ తలపులతో మా హృదయాలు నింపబడుటకు సహాయము చేయి నాయన. ఒక డిగ్రీ చాలు, ఒక ఉద్యోగం చాలు, ఈ బతుకు చాలు, ఈ భక్తి చాలు అనుకునే వారి మనోనేత్రాలు ఈ సమయంలో తెరచి నాయన, కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయమునకు గోచరము కాని నీ అద్భుతమైన కార్యాలను విశ్వాస నేత్రాలతో చూచుటకు, వాటిని చేరునట్లుగా మమ్మల్ని మేము నీకు సమర్పించుకున్నకు సహాయము చేయము. పని వాడిని నాయకుడిగా చేసిన వాడివి, బానిసను రాజుగా చేసిన వాడివి.
ఉన్నతమైన తలంపులు మా ఒక్కొక్కరి పట్ల నీవు కలిగి ఉన్నావు గనుక క్రీస్తులో మమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరిచి నిన్ను మహిమపరచుటకు సహాయము చేయమని, యుగ యుగములుండే దేవుడు యేసయ్యని ఈ లోకమంతా ఒప్పుకునే వరకు నీకు మొరపెట్టుకున్నటకు మాకు సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క మహిమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును ఇప్పుడు నువ్వు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.